నెల్లూరు జిల్లా ప్రజలందరూ రాజుగారికి ఎంపీగా గెలిపించుకొని రాజుగారికి.
ప్రజలకి ఇదొక ఎక్స్ట్రాడినరీ ఆపర్చునిటీ. ఇటువంటి అవకాశం అస్సలు చాలా తక్కువగా చూస్తున్నాం మనం ఈ రోజుల్లో, ముఖ్యంగా ఈ రోజుల్లో, ముఖ్యంగా ఈ రాష్ట్రం. అటువంటి చోట కొప్పుల రాజు గారు మీకు ఇటువంటి వ్యక్తి, ఇటువంటి సాధారణమైన వ్యక్తి, సరైన కరెక్ట్ పందాలో నడిచిన వ్యక్తి, ప్రజల్ని అర్థం చేసుకున్న వ్యక్తి మీకు ఈరోజు క్యాండిడేట్గా మేము ముందుకు వస్తున్నారు. కాబట్టి మేము మా తరపున రాజుగారికి, కొప్పుల రాజు గారికి మీ యొక్క సపోర్టు ఇవ్వాలని కోరుకుంటున్నాం, అభ్యర్థిస్తున్నాం. దాంట్లో మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ, నెల్లూరు ప్రజలందరికీ ఇదొక మంచి అవకాశం. మీరు ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి ఇటువంటి మేము మా సార్వభౌమత్వాన్ని మేము డబ్బున్న వాళ్ళకి కాదు, కాంట్రాక్టర్లకు కాదు, కానీ నిజమైన ప్రజల కోసం పనిచేసే ప్రజా కలెక్టర్లకి, కొప్పుల రాజు గారు లాంటి వారికి ఇస్తాం అని మీరు ఈ ప్రజాస్వామ్యం గట్టిగా ఉంది దేశంలో, ప్రజాస్వామ్యం విలువలు ఘనంగా ఉన్నాయనేది ప్రూవ్ చేసే అవకాశం కల్పించే విధంగా మీ అందరికీ కూడా నా తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మీరు ఆయన కొంచెం మీ మీడియాలో మీ దాంట్లో సపోర్ట్ ఇవ్వండి. ప్రజలు ఎన్నుకుంటారు, వాళ్ళు వాళ్ళే పిచ్చోళ్ళు కదా, వాళ్ళు అన్ని ఆలోచిస్తారు వాళ్ళు వాళ్ళు. కానీ నిజమేమిటో అన్ని సైట్లు వాళ్ళందరూ కూడా మెసేజ్ క్యారీ చేసి మీరు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు సమస్యలు కూడా చాలా చాలా భారీగా ఉన్నాయంటే ఏంటి ఇన్ఈక్వాలిటీ అంటే, నిరుద్యోగం అంటే, ధరలు బాగా పెరిగిపోతున్నాయంటే, వేజెస్ అంటే ఇప్పుడు శాలరీస్ మనం దొరికేవన్నీ కూడా మీరు లాస్ట్ 5-6 ఏళ్ళ గ్రాఫ్స్ చూస్తే స్టాగ్నెంట్ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు పైకి పోట్లే, కానీ ధరలు మాత్రం అటు పోతున్నాయి. సో దాంతో ఏ ఇన్కమ్ కానీ కూడా ఇట్లాంటి క్రైసిస్ లో మనం మామూలు జనాన్ని, మిడిల్ క్లాస్ అవ్వచ్చు, పేదవాళ్ళు అవ్వచ్చు ఉన్నారు. ఇట్లాంటి సమస్యలో మీకు ఒక సానుభూతి, ఒక మనిషి పలికే పక్క పిలిస్తే పలికే వ్యక్తి మనకి కావాలి. కానీ ఎక్కడో ఉండి మళ్ళీ ఎలక్షన్ తర్వాత కనపడకుండా అంటారే, అలా కాకుండా మరి రాజు గారు మాత్రం మీకు అండగా ఉంటారు, అనుకూలంగా ఉంటారు. ఆ నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. మీరందరూ కూడా సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ జిల్లాలో ఆయన చెప్పినట్టు నిజంగానే రాజు గారికి ఏదైనా సక్సెస్ వస్తే, అట్లాగే ఈయన ఎంత నేను పుట్టలేదు కూడా, నేను కలెక్టర్ ఉన్నప్పుడు నేను నాకు నమ్మకం యూత్ రావాలండి. ఇప్పుడు నా జనరేషన్ పని ఇప్పుడు ఎన్నేళ్ళు మారాలి వాళ్ళని మీరు ఏమో చూస్తారు. అందుకని ఇట్లాంటి యూత్ అంతా కూడా ఎక్కువ పాలిటిక్స్ లో రావాలని, ఐఏఎస్ ఆఫీసర్లు, లాయర్లు, ప్రొఫెషనల్స్ రావాలి. ఇది అయిపోయింది ఇప్పుడు పెద్ద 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 బిజినెస్ వాళ్ళు, అంటే మనకి ప్రొఫెషనల్స్ రావాలి, చాలా అవసరం ఈ దేశం డెవలప్మెంట్ కోసం. అందుకని చూస్తుంటే మరి మీరు రాజుగారికి సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.
నా పేరు ముఖ్యమంత్రి మేడం. ఉదయగిరి పోతే డ్యామేజ్ చేశారు. నేను ఉదయగిరి బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్ చేయాలని చెప్పారు.
అవును.